ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ రోజే శివపార్వతుల కళ్యాణం జరిగింది అని, శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇదే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు కూడా. ఈ రోజు అందరూ కూడా శివుని పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదం పెట్టాలి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ ఒక్క ప్రసాదం వెయ్యి పూజలతో సమానమని ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈరోజు శివుడికి లేదా శివపార్వతుల పటానికి పూజ చేసి ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే చాలు, దీర్ఘ సుమంగళి యోగం మీకు కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత పవిత్రమైన రోజు కాబట్టి ఈ ఇష్టమైన ప్రసాదం కనుక తప్పకుండా అందరూ ఈ ప్రసాదం పెట్టాలి అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, శివరాత్రి రోజున ఈ ప్రసాదం పెడితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరాని వరకు ధనధాన్యాలకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. సకల ఐశ్వర్యం సిద్ధిస్తాయి, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ శివరాత్రి రోజున శివుడికి ఏ ప్రసాదం మనం పెడితే వెయ్యి పూజలు చేసినంత ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మార్గమాసంలో చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాలలో పాల్గొన మాసంలో, మరికొన్ని ప్రాంతాలలో కృష్ణపక్షం యొక్క చతుర్దశి తేదీన ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలతో సనాతుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడు అని భక్తులందరికీ నమ్మకం. జగత్తు పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠుడుగా, భోలాశంకరుడుగా, ఈశ్వరుడుగా, అభిషేక ప్రియుడుగా భక్తులందరికీ పిలువబడితే ఎన్నో పూజలను అందుకుంటూ ఉంటాడు ఆ పరమేశ్వరుడు. మహాశివరాత్రి రోజున జ్యోతి రూపంలో, ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడు అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. చాలామంది నమ్ముతూ ఉంటారు కూడా. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుని తన దర్శనం ద్వారా విశ్వం అంతటికి దివ్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున పద్నాలుగు లోకాలలో ఉండే పుణ్యతీర్థాలు అన్నీ బిల్వ మూలాలలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వ పత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించడమే నిష్టగా వస్తుంది. అయితే అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాలలో జరిగే పూజలలో పాల్గొంటే సిరి సంపదలు కూడా కలుగుతాయని వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు.
పురాణాల ప్రకారం కైలాసంలో శివపార్వతులు ఏకాంతంగా కూర్చుని ఉండగా పార్వతీదేవి శివుడితో అనంతరం ఉత్తమమైన రథం ఏది అని అడగగా అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి రథం అని రథం అన్ని రథాల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇచ్చాడట. అలా ఆ రథం యొక్క విశేషాల గురించి కూడా వివరించాడట. ఈ రథాన్ని చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలి అని, తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా పోతాయని, ఈ రథాన్ని ఒక్కసారి చేసిన యముడు బారి నుండి కూడా తప్పించుకొని విముక్తి లభిస్తుందని కూడా వివరించాడు. ఈ మహాశివరాత్రి రోజున ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా? ఈ విషయాలన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి ఈ రోజున ఎంతో పవిత్రమైన రోజు. సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మముహూర్తం కాలంలో నిద్ర లేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి స్నానాదులు అన్నీ పూర్తి చేసుకుని కొత్త దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకుని ఆ తర్వాత శివాలయం దర్శనం, ఆ మహా శివను భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పాలు తీసుకోవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు దేవుడి దగ్గరగా ఉండి దైవ నామస్మరణ చేసుకుంటూ భక్తి భావనతో ఈరోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టి పలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టి పలహారం కూడా తినవచ్చు. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నాం వద్దు అని అంటారు. ఎప్పుడైనా సరే ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. అలానే శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈరోజు కటిక నేల మీద కూర్చొని లేదా చాప మీద కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఉపవాసం అంటే మనసును శివుడికి దగ్గరగా ఉంచమని వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు. శివుడు మనసుకు దగ్గరగా ఉండాలి అంటే శివధ్యానం చేయాలి. శివధ్యానం చేసే శివ ఆనందం మీకు కలుగుతుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివధ్యానం చేయాలి అంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టన ఖాళీగా ఉంచుకోవాలని కాదు. కాబట్టి భక్తులు ఎంతో నియమ నిష్టలతో, నిబంధనతో రోజంతా కూడా భక్తితో పార్వశంతో మహాశివుని ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదట.
ఈ శివరాత్రి రోజున పూజ చేసేటప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం చాలామందికి తెలీదు. కానీ శివరాత్రి రోజు శివుడికి సమర్పించవలసిన ఒక ప్రత్యేకత ఉంది, అది పరమాన్నం. శివరాత్రి రోజున శివుడికి పరమాన్నం నైవేద్యం పెడితే చాలు, సంపూర్ణ శివ అనుగ్రహం మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కూడా మీకు ప్రాప్తిస్తుంది. ఇలాంటి శివరాత్రి రోజున పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధనధాన్యాలకు, సంపదలకు ఎటువంటి లోటు అనేది ఉండదు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక అందరూ కూడా తప్పనిసరిగా ఈరోజు పరమాన్నం నివేదనగా చేయండి. దాంతో పాటుగా ఈరోజు దద్దోజనాన్ని కూడా నీట్గా తయారు చేసుకుని చక్కగా ప్రసాదం పెట్టుకోవచ్చు. మేము ఏదైనా ఒక నైవేద్యం మాత్రమే పెడుతున్నాం అనుకునేవారు ఖచ్చితంగా పరమాన్నం మాత్రమే పెట్టండి. ఒకటే నైవేద్యంగా పెట్టండి, లేదా మేము రెండు మూడు నైవేద్యాలు పెడతాం అనుకునేవారు కూడా పెట్టుకోవచ్చు. పరమాన్నంతో పాటు దద్దోజనం కూడా ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంట్లో మీరందరూ కూడా ఇలా పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో ఉన్నవారందరూ కూడా స్వీకరించండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే, మీరు ఏ ప్రసాదం పెట్టినా సరే భక్తితో పెట్టండి. భక్తితో మీరు ఏమి సమర్పించినా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో మీరు ఏ పని సమర్పించినా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. మట్టితో భక్తి కన్నప్ప తను తినే మాంసాహారం పెట్టినా శివుడు స్వీకరించాడు. అలానే గోడగూచి అనే చిన్న పాప భక్తితో పాలు సమర్పించినా కూడా ఆ శివయ్య అంగీకరించాడు. కనుక శివయ్యకి పెట్టే నైవేద్యాన్ని భక్తితో పెట్టాలి. నైవేద్యాలు శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది పరమాన్నం. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా పెట్టాలి అనుకునేవారు దద్దోజనం పెట్టుకోవచ్చు. అరటి పండ్లు, దానిమ్మ దానిమ్మ పండ్లు కూడా నివేదనగా కూడా చేసుకోవచ్చు. ఈ రోజున ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేయించండి. ఎందుకంటే శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి ముఖ్యంగా అభిషేకం చేస్తే చాలా మంచిది. అభిషేకం చేసుకుని తర్వాత పరమాన్నం నివేద్యంగా పెట్టుకోండి. శివలింగం లేకపోతే శివుడి ఫోటో ముందు కూడా దీపారాధన చేసుకుని పరమాన్నం నివేదనగా పెట్టండి. పరమాన్నంతో పాటుగా దద్దోజనం, అరటి పండ్లు, కొబ్బరికాయ, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలు కూడా ఆ శివయ్యకి పెట్టుకోవచ్చు. కానీ పరమాన్నం మాత్రం ప్రధానంగా పెట్టవలసిన ప్రసాదం అని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఆ తర్వాత శివ అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. వెయ్యి పూజలు చేసిన ఫలితం అనేది మీకు వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి శివరాత్రి రోజున మీరు మీరు ఖచ్చితంగా శివుడికి నైవేద్యంగా శివ అనుగ్రహంతో పాటు సకల సంపదలు పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి.